హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. ఈరోజు నేను చెప్పబోయే ఎద్దు గురించి, ఎద్దు అనే దానికన్నా ఎద్దులు అంటే బాగుంటుందేమో. ఒక ఎద్దు కాదు, అతని దగ్గర దగ్గర దగ్గరగా 4 ఎద్దులు ఉన్నాయి.
ఊపిరున్నంత వరకు ఎన్టీఆర్ అభిమానులమే.
ఇప్పుడున్న జనరేషన్లో ఒక ఎద్దుని మేపాలంటేనే అతి కష్టంగా ఉంటుంది. అలాంటి టైంలో కూడా సుమారుగా 4 ఎద్దులు మేపి దాన్ని మంచి చేతులు చూసుకొని దానికి
If you love something, set it free.
ఎవరికైనా కానీ ఒక్క ఎద్దుని మేపాలంటేనే నెల పెడితే ఒక ఖర్చు తక్కువలో తక్కువ అన్నా కూడా 10,000 రూపాయలు ఉంటుంది. అలాంటిది ఒక వ్యక్తి 4 ఎద్దులు మేపుతున్నారంటే ఆయనకి ఎంత అభిమానం పండగలంటే గుర్తుపెట్టుకోండి. ఇంకోటి, ఆయన దగ్గర ఉన్న ప్రతి ఒక్క ఎద్దు ఈ రోజు వరకు సరే నేను చూసిన పండగల్లో ఏ రోజు ఏ ఒక్క జెండాలు కట్టింది లేదు. అది ఆయనలో గ్రేట్నెస్, అది ఆయనలో గొప్పతనం. అవన్నీ కూడా మాట్లాడతాయి. వీడియో ఫుల్గా ఆయన గురించే ఉంటుంది.
ఇది నా అడ్డా.
ఎవరైనా కానీ మనలా డేర్ చేసి ఒక ఎద్దుల గురించి రివ్యూ, ఒక పోడ్కాస్ట్ అనేది ఎవరు చేయలే, మనం చేస్తున్నాము. దానికి మీరు నన్ను మెచ్చుకుంటారా తిట్టుకుంటారా అనేది మీ చాయిస్. అది ఇవన్నీ పక్కన పెడితే స్టార్ట్ చేద్దాం. ఎవరికైనా కానీ అబ్బా జనవరి 1 అంటే గుర్తొచ్చే ఒకే ఒక్క పండగ చానంబాట్ల పండగ. నిజమా కాదా కింద కామెంట్ చేయండి. ఎవరైనా సరే ఒక జనవరి 1 వస్తా ఉందని అంటే వాళ్ళ మైండ్లో రన్ అయ్యేది అరే జనవరి 1 అంటే ఇంకా చానంబాట్ల పండగ జరుగుతుంది అనే ఫీల్ అయితే కలుగుతుంది. నిజమా కాదా? ఆ రోజు కలిగే ఫీల్ కన్నా ప్రతి ఒక్క అభిమానిలో వచ్చే ఫీల్ ఏంది తెలుసా? NTR బుల్స్. ప్రతి ఒక్క జల్లికట్టు లవర్స్లో ఆ ఫీల్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇక్కడ నుంచి అరే ఆ రోజు జరుగుతుంది అని అంటే వాళ్ళ అన్న వాళ్ళు వస్తారు అని ఒక ముద్ర క్రియేట్ చేసిన వ్యక్తులే రాయుడు ఎన్టీఆర్ బుల్స్ అంటారు. సో నేను ఇక్కడ పేర్లు పెట్టి ఎందుకు పిలుస్తాను అని అంటే ఆ ఒక ఫ్లో బాగుంటుంది అని పేరు పెట్టి పిలుస్తా. ఇప్పుడు గౌతమ్ అన్నని గౌతమ్ అన్న అని పిలవలేను, ఎందుకనంటే అన్న అంటే అది సంథింగ్ సస్పెన్స్, I mean ఒక గ్యాప్ వస్తుంది, అందుకని గౌతమ్ అనే పిలుస్తాను. అన్న మీరైతే ఏమనుకోవద్దు అన్న, గౌతమ్ అన్న మీ ఎద్దులు నేను ఇంటర్వ్యూ చేయాలని చాలా రోజులుగా ట్రై చేసా, అది మీకు తెలుసు. పోయిన చానంబాట్ల పండుగ రోజు మీతో నేను కలిసి వీడియో చేద్దాం కూడా అనుకున్నాం, కానీ అది కొన్ని కారణాల వల్ల ఆ పోస్ట్ పోన్ అయింది. మీకు ఏదో వర్క్ ఉన్నింది, అది చాలా మంది ఫాలోవర్స్కి తెలియదు అన్న. నన్నైతే చాలా వరకు చాలా మంది అడిగారు అన్న ఎన్టీఆర్ బుల్స్ ఇంటర్వ్యూ చేయి, ఎన్టీఆర్ బుల్స్ ఇంటర్వ్యూ చేయి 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 అని. కానీ ఎవరికి తెలియదు కదా, మీరు నాకేం చెప్పారు, మనం కొన్ని రోజుల తర్వాత చేద్దాం అని చెప్పి ఈ మాటలని తెలియదు జనాలకి. సరేలే అవన్నీ పక్కన పెడితే ఎద్దుల గురించి మాట్లాడదాం. ఒక బ్రాండ్ క్రియేట్ చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అది గౌతమ్ అన్నవాళ్ళు, అదేవిధంగా రాయుడు అన్నవాళ్ళు. వీళ్ళిద్దరూ ఒకటే అయినా వాళ్ళ బాండింగ్ ఎలా ఉంటుంది అని అంటే అసలు సొంత ఇంట్లో వ్యక్తుల్ని చూసుకుంటా ఉన్నారు ఆ ఎద్దుల్ని. దానికి అసలు గౌతమ్ అన్నకు కానీ అదేవిధంగా రాయుడు అన్న వాళ్ళకి కానీ హ్యాట్స్ ఆఫ్. ఇక్కడ రాయుడు అన్న వాళ్ళు నేను ఫస్ట్ ఎక్కడ చూశాను, రాయుడు అన్న పేరు నేను ఎక్కడ చూశానంటే బాలనాయుడు కండ్రిగలో చూసిన. పోయిన సంవత్సరం కాకుండా అంతకుముందు సంవత్సరం బాలనాయుడు కండ్రిగలో వీడియోలు తీస్తా ఉన్నా మన ఛానల్ కానీ. ఆ రోజు నేను first time NTR bulls brand అనేది వైల్డ్ బుల్స్ గా పేరు విన్న వ్యక్తిగా నేను ఆ రోజు రాయుడు అన్న బుల్స్ ని చూసా. ఆ ఎర్ర ఉన్నాయి అదే తెల్లెద్దులు, అప్పుడు ఆ రోజు చూసా. ఆ అన్నది నాకు తెలిసి మన జల్లికట్టులో ఫస్ట్ టైం ఒక కటౌట్ వేసి పాలాభిషేకం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే రాయుడు ఎన్టీఆర్ బుల్స్ వాళ్ళే, ఆ ఎద్దులు వాళ్ళే చేశారు, ఇంకా ఎవరూ చేయలే. ఇది నిజం అబద్ధం కింద కామెంట్ రాసుకో. నేను చూసిన ఫస్ట్ టైం అయితే బాలనాయుడు కండ్రిగలో దగ్గర దగ్గర సుమారుగా 20 నుంచి 30 అడుగుల కటౌట్ కట్టి పైన దేవర I mean మన ఎన్టీఆర్ మా ఎన్టీఆర్ అన్న ఫోటో వేసి కింద రాయుడు అన్న ఫోటో వేసి ఫస్ట్ టైం పాలాభిషేకం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే రాయుడు ఎన్టీఆర్ బుల్స్ వాళ్ళే, ఆ అన్న వాళ్ళే చేశారు. నేను చూసినకు వాళ్ళే, మీరు ఇంకెవరైనా కానీ చూసింటే కింద కామెంట్ చేయండి, కానీ నాకు తెలిసినంత వరకు వాళ్ళే చేశారు. ఆ రోజే ఫస్ట్ టైం నేను ఒక వ్యక్తిగా చాలా అభిమానించాను రాయుడు అనే ఎద్దుల్ని అని అంటే ఆ రోజు ఆ పండుగలోనే చూసా. ఆ రోజు అవి వస్తున్నాయి అని అంటే ఒక పండుగలో, ఆ రోజనే కాదు దాని నెక్స్ట్ డే ఇంకో ఎప్పుడైనా చూసా అంటే చానంబట్లలో చూసా. మొన్న రీసెంట్ గా చూసా, అంతకుముందు ఒకసారి చూసా. అంతకుముందు చూసినప్పుడు వాళ్ళ దగ్గర ఒక పవర్ఫుల్ ఎద్దు లేదు. ఈ మాట గుర్తు పెట్టుకో, పవర్ఫుల్ అన్న అంటే దీని గురించి లాస్ట్ లో మాట్లాడతా. ఇప్పుడున్న ఎద్దులు ఇంకా పవర్ఫుల్. దానికి మించిన పవర్ఫుల్ అనే ఎద్దు నేను లాస్ట్ లో మాట్లాడతా. ఆల్రెడీ మీకు అందరికి అర్థమైంది దేని గురించి అని చెప్తా, క్లియర్గా చెప్తా. వాళ్ళ దగ్గర అప్పుడు 3 ఎద్దులే ఉన్నాయి, ఆ తెల్లవే అనుకుంటా. చాలా మంది తెల్లవంటారు, కొంతమంది పుల్లవంటారు, ఒక్కొక్కరు ఒక్కో రకంగా పిలుస్తారు ఎద్దుల్ని. కానీ నాకు అనిపించిందే చెప్తున్నాను. ఆ తెల్లెద్దులు 3 ఎద్దులు వస్తున్నాయి పండగలో అని అంటే ఎవరైనా కానీ, ఏ ఒక్క వ్యక్తి అయినా కానీ, అల్లిలో ఉండే ప్రతి ఒక్క వ్యక్తి అది ఎందుకో తెలియని ఒక గూస్ బంప్స్ వస్తాయి, ప్రతి ఒక్క వ్యక్తిలో గూస్ బంప్స్ వస్తాయి. ఎలా అంటే ఇంకా నా స్వామిరంగా వస్తున్నాయంటే అబ్బా అసలు ఆ మైండ్ అనేది మారిపోతుంది కంప్లీట్ గా. నాకు అనిపించింది, నాకే మారింది కాబట్టి చెప్తున్నా నేను. ఒకరి గురించి పక్కన పెట్టి మన ఛానల్లో ఎవరిని తప్పుగా కానీ చెడ్డగా కానీ ఎవరిని మాట్లాడను. నాకు ఇక్కడ ఏమనిపించింది ఆ ఎద్దుల మీద అనేదే చెప్తా. ఈ రోజు ఎన్టీఆర్ ఎద్దులు చెప్తున్నాను అని అంటే నాకు నిజంగా అనిపించింది కాబట్టి నేను వీడియో చేస్తున్నా.
భయమెరుగని ఆ పేరుకు హడలు.
ప్రతి ఒక్క అభిమాని కాలర్ ఎగరేసి చెప్పుకుంటారు నేను ఎన్టీఆర్ అభిమాని అని.
అని జల్లికట్టులో నేను ఎన్టీఆర్ అభిమాని అని కాలర్ ఎగరేసి ఆ బ్రాండ్ క్రియేట్ చేసిన వ్యక్తి గౌతమ్ అన్న వాళ్ళు.
జనమతమే తన అభిమత.
అదే రాయుడు ఎన్టీఆర్ బుల్స్ వాళ్ళు.
బుల్లెట్కు భయపడే బ్రాండ్ అనుకున్నావురా అయితే.
ఇది ఆ అన్న గురించి. ఈ ఎద్దుల మీద ఒకానొక టైంలో ఒక పెద్ద రూమర్ అయితే వచ్చింది. నేను విన్నాను కాబట్టి చెప్తున్నా, దీన్ని ఎవరు తప్పుగా తీసుకోవద్దండి. నేను విన్నాను కాబట్టి చెప్తున్నా ఆ రూమర్ ఏంది అని. ఇంకోటి ఆ ఎద్దులో ఉన్న మైనస్ ప్లస్లు ఇవన్నీ కూడా చెప్తా. కొత్తగా పవర్ఫుల్ ఎద్దు అని చెప్పా కదా, దాని గురించి చెప్తా. కంప్లీట్ ఫుల్ వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థం అవుతుంది. సో నేను చూసిన ఫస్ట్ టైం బాలనాయుడు కండ్రిగలో, ఆ తర్వాత చానంబట్లలో చూసా. చానంబట్లలో అంటే ఆ రేకులు వేస్తున్నారు కదా, ఆ రేకుల కింద నుంచి నేను మధ్యలో ఉన్నా. అక్కడ నుంచి ఫస్ట్ వాళ్ళు మూడు ఎద్దులే వస్తాయి, తర్వాత పవర్ఫుల్ ఎద్దు. పవర్ఫుల్ అనేది పక్కన పెడితే అది లాస్ట్లో మాట్లాడదాం. ఈ మూడు ఎద్దుల గురించే చెప్తాను నేను ఫస్ట్. అంత క్రేజ్ ఉన్నది ఎన్టీఆర్ బుల్స్కే. ఎందుకనంటే ఇప్పటి వరకు మీరు చాలా మందిని చూసుంటారు, చాలా వ్యక్తుల్ని చూసుంటారు, చాలా ఎద్దులను కూడా చూసుంటారు. కానీ వీళ్ళలాగా రాయుడు ఎన్టీఆర్ బుల్స్ వాళ్ళలాగా ప్లస్ గౌతమ్ అన్న వాళ్ళలాగా ఎవరైనా కానీ ఎక్కడ కానీ ఎటువంటి పార్టీ జెండాలు కట్టకుండా వాళ్ళ అభిమానాన్ని చాటుకున్న వ్యక్తులు వీళ్ళిద్దరు. వాళ్ళిద్దరూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసిన వ్యక్తులుగా ఈ రోజుకి కాదు, జల్లికట్టు ఉన్నన్ని రోజులు వాళ్ళిద్దరు మిగిలిపోతారు. ఇంకంతే, ఒక బ్రాండ్ క్రియేట్ చేసిన వ్యక్తులుగా మిగిలిపోతారు. ఎటు ఎవరితో కానీ గొడవలు పడరు, ఎవరితో కానీ రచ్చలేసుకోరు, ఎవరి గురించి ఒకరు వీళ్ళిద్దరు ఎవరితో కూడా మాట్లాడరు. వాళ్ళ అభిమానం, వాళ్ళ ఎన్టీఆర్ అభిమానం, సారీ మా ఎన్టీఆర్ అభిమానం, మా గౌతమ్ అన్న, మా రాయుడు అన్న, వీళ్ళ అభిమానాన్ని చాటుకునే వ్యక్తులుగా జల్లికట్టు ఉన్నన్ని రోజులు మిగిలిపోతారు. ఈ రోజు కూడా ఎక్కడైనా ఏ కటౌట్ కట్టినా, ఎక్కడైనా ఏ పలక కట్టినా ఎన్టీఆర్ పలకలు తప్ప ఇంకా ఏ ఒక్క పలకలు కట్టరు వీళ్ళు.
పథమే తన దృక్పథమై.
నిజమా కాదా కింద కామెంట్ చేసుకో. ఇంకపోతే తెల్లెద్దులు ఏడ చూసినా వాళ్ళకే పేరు. తెల్లెద్దుల్లో ఎక్కడ చూసినా ఇంకా ఏ ఊర్లో పండగ వదిలినా పలానా ఎద్దులు వస్తున్నాయి అని అంటే బ్రాండ్ ఎన్టీఆర్ అని ఒక బ్రాండ్ క్రియేట్ చేసిన వ్యక్తులు వీళ్ళు. ఇదంతా పాజిటివ్ పాయింట్ అయితే ఎద్దుల మీద నెగిటివ్ పాయింట్ చెప్తా అన్నా కదా, ఆ నెగిటివ్ పాయింట్ చెప్తా విను ఒకసారి. చానంబట్లలోనే అనుకుంటా ఈ మూడు ఎద్దుల గురించే చెప్తా. ఈ మూడు ఎద్దుల్లో ఒక ఎద్దుని పట్టేసినారు అని టాక్ అయితే ఉంది. అది పట్టినారా లేదా అని నాకు తెలియదు, కానీ విన్నాను కాబట్టే చెప్తున్నా. నేను ఏ ఎద్దుల మీద తప్పు చెప్పను. నాకు ఎవరైనా ఎక్కడైనా కానీ నేను వింటే, ఎవరైనా కానీ చెప్తే అనే వర్డ్స్ నేను ఇక్కడ చెప్తా. ఇంకోటి నా కళ్ళారా నేను చూస్తేనే ఏదైనా చెప్తా, ఓకేనా? ఇవన్నీ పక్కన పెడితే నేను ఫస్ట్ టైం వినింది ఈ మూడు ఎద్దుల్లో ఒక ఎద్దుని పట్టేసినారు, ఒక పలకని పట్టేసినారు అని చెప్పి ఒక నెగిటివ్ పాయింట్ అయితే క్రియేట్ చేశారు. కానీ అది పట్టినారా లేదా అని నాకైతే తెలీదు, ఎందుకంటే లాస్ట్ లో పట్టినారు చానంబట్లలో అని టాక్ అయితే ఉంది. పట్టినారా లేదా చూసే వాళ్ళకి కింద కామెంట్ చేయండి. సో ఇది ఇంకపోతే ఇంకెక్కడే కానీ ఏ ఊర్లో కానీ ఒక చిన్న మచ్చలు లేకుండా ఇప్పటి వరకు జల్లికట్టులో ఒక హైప్ క్రియేట్ చేసిన వ్యక్తుల్లో వీళ్ళు ఖచ్చితంగా ఉంటారు. టాప్ ప్లేసుల్లో వీళ్ళు ఖచ్చితంగా ఉంటారు. చాలా మంది చానంబట్లలో పండగ జరిగితే చానంబట్లలో ఈ లెవెల్ పండగ అయితే ఈ ఒక హైప్ కి క్రియేట్ చేసే వ్యక్తుల్లో టాప్ ప్లేస్ లో ఉండే వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అని అంటే రాయుడు ఎన్టీఆర్ బుల్స్ వాళ్ళు అని నేనైతే విన్నా. ఇది నిజమే. ఎందుకు ఇది నిజమా కాదని నేను అడగను, ఇది నిజమే కాబట్టి చెప్తున్నా, నేనే చెప్తున్నా ఇది నిజమే. వాళ్ళు చేసే మంచి పనులు కూడా చాలా అంటే చాలా చూసాను నేను. ఒకటి రెండు కాదు, ఏది చేసినా వాళ్ళు ఏ ఒక్క చిన్న పని నుంచి ఏ ఒక్క పెద్ద పని వరకు చేసినా కూడా సరే వాళ్ళు చేసేది అంతా కూడా ఒక అభిమానాన్ని చాటుకునే వ్యక్తులుగానే చేస్తున్నారు. లేదు ఇలా చేశారు, ఇలా వాళ్ళది మైనస్ ఉంది అని చెప్పే వ్యక్తులు ఎవరైనా కానీ ఉంటే కింద కామెంట్ రాయి చూద్దాం. నాకు తెలిసి ఎవరు రాయలేరు, ఎందుకంటే వాళ్ళు ఎక్కడ ఇంతవరకు ఎటువంటి మైనస్ పాయింట్ అనేది లేదు వాళ్ళలో, ఆ ఎద్దులో లేదు, వాళ్ళల్లో లేదు. గౌతమ్ అన్న కానీ రాయుడు అన్న కానీ వీళ్ళల్లో ఇంకో పలకలు కడుతున్నారు, ఆ ఎద్దుకి ఇంకో పలకలు జెండాలు కడుతున్నారు అనేది ఎక్కడ కానీ లేదు. అందరితో కలిసిపోతారు, అందరితో సమానంగా ఉంటారు, అందరినీ సమానంగా చూస్తారు. వాళ్ళ ఎద్దుల్ని ఒక హైప్ క్రియేట్ చేస్తారు ఏ పండగైనా సరే. మొన్న చంద్రగిరిలో జరిగిన పండగ కానీ
ఇంత బీభత్సం ఎవరి కోసం?
లేదంటే చానంబట్లలో జరిగిన పండగలు కానీ ఎక్కడైనా సరే వాళ్ళు ఒక హైప్ క్రియేట్ చేసే వ్యక్తుల్లో టాప్ ప్లేస్ లో మిగిలిపోతారు. కానీ చాలా మందికి ఎన్టీఆర్ బుల్స్ అంటే ఫస్ట్ గుర్తొచ్చే ఒకే ఒక్క పేరు గౌతమ్ అన్న. అది మీకు గుర్తొస్తుందో లేదో నాకు తెలియదు, నాకు గుర్తొచ్చింది గౌతమ్ అన్నే. చాలా రోజుల వరకు నేను ట్రై చేశాను ఇంటర్వ్యూల కోసం, కానీ మిస్ అయిందిలే అది. సో ఇవి తెల్లెద్దుల గురించి. తెల్లెద్దుల్లో మైనస్ చెప్పా, ప్లస్ చెప్పా. ప్లస్ అనేది ఇప్పుడు నేను చెప్పిన పాజిటివ్ ఇన్సోప్ మాట్లాడింది. మైనస్ అదే చానంబట్ల పలక బెరికేశారని చెప్పి ఒకటి విన్నాను, ఇది ఒకటి. నెక్స్ట్ వాళ్ళ సొంతూరులో మల్లాయపల్లిలో ఒక అసలు మైండ్కి అంతు చిక్కనంత హైప్ క్రియేట్ చేశారు ఆ వాళ్ళ ఎద్దులతోనే. ఎలా అంటే ఫస్ట్ టైం ఒక కటౌట్ ఊరేగింపించిన వ్యక్తుల్లో ఫస్ట్ వీళ్ళే మిగిలిపోతారు.
ఒక ఎన్టీఆర్ కటౌట్ పెట్టిన వ్యక్తుల్లో ఫస్ట్ గౌతమ్ అని మిగిలిపోతారు. నాకు తెలిసి ఇంకెవరు అలాంటి కటౌట్ పెట్టి జనాలలో ఒక ఊరేగింపులాగా చేసిన వ్యక్తి ఎవరు లేరు. ఫస్ట్ టైం గౌతమ్ అన్నే చేశారు. అది మన ఎన్టీఆర్నే చేశారు, మా ఎన్టీఆర్నే చేశారు. ఎందుకని అంటే నేను ఇంతకు చెప్తున్నా అంటే నేనెవరో మీకు అందరికీ తెలుసు, ఎన్టీఆర్ వీరాభిమాని. ఇప్పుడు కాదు, చిన్న స్కూల్ అప్పటి నుంచి మాదంటూ ఒక గ్యాంగ్ ఉండేది. ఎక్కడికి వెళ్ళినా ఇంకా ఎన్టీఆర్ ఎన్టీఆర్ అని పేరు. నేను మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ ఎన్టీఆర్ని అభిమానించే వ్యక్తులుగా చెప్తున్నానే తప్ప ఎవరిని కించపరిచి మాట్లాడలేదు. ఇదైతే గుర్తుపెట్టుకో, ఎవరిని తక్కువ చేసి మాట్లాడను, నాకు అవసరం లేదు. నా అభిమానం మా ఎన్టీఆర్ని అభిమానించే ఒక వ్యక్తిగా గౌతమ్ అన్న పలకల్లో చేసే హంగామాల గురించే చెప్తున్నా, అంతే, ఇంకా ఇంకేదీ లేదు. సో అట్లా చానంబట్లలో ఫస్ట్ హైప్ క్రియేట్ చేసిన వ్యక్తుల్లో చానంబట్ల అంటేనే గుర్తొచ్చే ఒకే ఒక్క పేరు నాకు కానీ ఇంకెవరికైనా కానీ ఎన్టీఆర్ బుల్స్ అనే వాళ్ళకి గుర్తొస్తారు. అంతకుముందు పోయిన సంవత్సరం చేసిన పండగల కన్నా మొన్న జరిగిన పండగ అసలు పిచ్చి పీక్స్ అని చెప్పుకోవాలి. జల్లికట్టు చరిత్రలో ఎక్కడ కానీ కటౌట్ పెట్టి పాలాభిషేకం చేసిన వ్యక్తుల్లో ఎవరు లేరు. నిజమా అబద్ధం మీకు తెలుసు. సో ఇంకోటి కూడా చెప్పాలి, జల్లికట్టులో ఎన్టీఆర్ కటౌట్ను పెట్టి ఒక బొమ్మలాగా చేసి ఒక మనిషి నిజంగా జల్లికట్టులోకి వచ్చారు, ఎన్టీఆర్ అన్నే డైరెక్ట్ గా పండగల్లోకి వచ్చారు అనంత హైప్ క్రియేట్ చేసిన వ్యక్తుల్లో ఫస్ట్ ప్లేస్ గౌతమ్ అన్నే, సెకండ్ ప్లేస్ ఇంకెవరు లేరులే, ఫస్ట్ ఇంకా గౌతమ్ అన్నే. చంద్రగిరిలో పోని లేదంటే మల్లైపల్లి వాళ్ళ ఊర్లో హైప్ క్రియేట్ చేసిన వ్యక్తుల్లో కానీ ఎక్కడైనా గౌతమ్ అన్న వాళ్ళే, ఎన్టీఆర్ బుల్స్ వాళ్ళే. ఇక్కడ నాకు రాయుడు అన్న వ్యక్తుల్లో ఆ అన్న ఎవరో తెలియదు, వాస్తవంగా తెలియదు. రాయుడు అన్న పేరు విన్నానే తప్ప ఆ అన్న నేను ఇంతవరకు ఎప్పుడు ఫేస్ మీద చూడలే, ఫేస్ టు ఫేస్ ఎప్పుడు చూడలే. అందుకని నేను ఆ అన్న పేరు కొద్దిగా తక్కువే చెప్తా. ఎందుకనంటే నాకు తెలిసింది గౌతమ్ అన్న, గౌతమ్ అన్న గురించే చెప్తా. తెలియకుండా ఒక వ్యక్తి గురించి మనం చెప్పడం అనేది తప్పు. నేను మీకు చాలాసార్లు చెప్పుంటా, మన ఛానల్లో తెలిసిన వ్యక్తుల గురించి నాకు అనిపించిన గురించే చెప్తాను అని, అంతే, ఇంకేం లేదు. కానీ గౌతమ్ అన్న మాత్రం నేను చాలా పండగల్లో చూసా, ఆ లవ్లీ నేచర్ అనేది చాలా ఉంటుంది. మన ఎన్టీఆర్ అన్నని ఎంత అభిమానిస్తామో జల్లికట్టులో గౌతమ్ అన్నని అంత అభిమానించే వ్యక్తుల్లో చాలా మంది ఉన్నారు. అందులో నేను ఒకరిని. అది ఇంకా పండగలు, ఇంకా జల్లికట్టులో ఒక హైప్ క్రియేట్ చేసిన వ్యక్తుల్లో ఎవరైనా ఫస్ట్ ప్లేస్ అంటే నేను మాత్రం గౌతమ్ అన్నకే ఇస్తా ఫస్ట్ ప్లేస్, ఇంకెవరికి కానీ ఇవ్వను. ఎందుకనంటే ఎటువంటి జెండాలు లేకుండా, ఎటువంటి పార్టీ ఫీలింగ్స్ లేకుండా, ఎవరిని తక్కువ చేయకుండా తన అభిమానాన్ని తను చాటుకుంటూ 10 మందిని గ్యాదర్ చేసుకునే వ్యక్తి కాబట్టి నేను ఇంత అభిమానిస్తున్నా గౌతమ్ అన్నని. అదేవిధంగా ఎన్టీఆర్ బుల్స్ అంటే అసలు ఆ పేరుని ఇంకెవరు జల్లికట్ల నుంచి చెరపలేరు, అది ఎన్టీఆర్ బుల్స్. సో ఇంకా ఫైనల్గా పవర్ఫుల్ ఎద్దు అని చెప్పా కదా, ఆ ఎద్దు గురించి చెప్తా.
ఇంకా రచ్చే.
ఎద్దు గురించి చెప్పే దానికన్నా ముందుగా ఒకటి చెప్తా, ఆ ఎద్దులో మైనస్ ప్లస్ ఏందో కూడా చెప్తా, ఆ ఎద్దుకి ఎంత క్రేజ్ ఉందనేది కూడా చెప్తా. ఇక్కడ మన జల్లికట్టులో ఉన్న క్రేజ్ కన్నా మీకు ఒక వీడియో చూపిస్తా, ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇవన్నీ చెప్పేదానికన్నా ఫస్ట్ ఒక టాపిక్ చెప్తా ఆ ఎద్దు గురించి. అది బయట ఊరు నుంచి పట్టుకొచ్చారని మీ అందరికీ తెలుసు, తెలియకపోతే తెలుసుకోండి. అది బయట ఊరు నుంచి పట్టుకొచ్చారు గౌతమ్ అన్న వాళ్ళు. అది పట్టుకొచ్చిన దానికి మెయిన్ రీజను ఎన్టీఆర్ పలకలు కట్టాలి. ఎన్టీఆర్ని ఇక్కడ నేను ఎన్టీఆర్, గౌతము, రాయుడు అని అంటా ఉన్నానంటే ఆ ఫ్లో బాగుంటుందనే పేరు పెట్టి పిలుస్తా, అంతేగాని వాళ్ళకి వాల్యూ ఇవ్వకుండా అరే అన్న అనలేదు అని ఈ సెన్స్ కాదు. అర్థమవుతుందో లేదో నేను చెప్పేది. ఆ ఫ్లో బాగుంటుందని నేను పేర్లు పెట్టి పిలుస్తా. నేను చాలా వీడియోల్లో కూడా మీకు ఇదే చెప్పా, నేను ఏదైనా పిలుస్తున్నాను అంటే ఫ్లో బాగుంటుందని పేర్లతో పిలుస్తా. మధ్యలో రాయుడన్న, గౌతమ్ అన్న అని అంటే గ్యాప్ వస్తుంది కదా, అందుకని చెప్పలేవు. అన్న అనే పదం అందుకు చెప్పను, ఇంకే సెన్స్ కాదు. కానీ నేను ఎంత అభిమానిస్తున్నానో ఈ వీడియో మీరు ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుంది. సరే, అది పక్కన పెడితే ఆ ఎద్దు గురించి. సో అది బ్లాక్ కలర్ ఎద్దు బయట ఊరు నుంచి తెచ్చారని చాలా మందికి తెలుసు. కానీ తెచ్చింది ఒకే ఒక్క రీజను, ఉన్న ఎద్దుల కన్నా ఆ ఎద్దుకి ఎందుకు అంత క్రేజ్ వచ్చింది అని అంటే, అసలు జనాల్లోకి ఆ ఎద్దు వస్తా ఉందని అంటే ఎవరైనా అల్లులో నిలబడే ప్రతి ఒక్కరు సరే అల్లులో నుంచి ఏ పక్కన తడుకులు కట్టుంటారు కదా, ఆ తడుకులు ఎక్కి దానికి గ్యాప్ వదలాలా అనే మైండ్ సెట్ క్రియేట్ అవుతుంది అల్లులో నిలబడే ప్రతి ఒక్కరికి. ఎందుకంటే నేను చానంబట్లో కల్లారా చూసా,
ಹೋಗ್ತಾ ಇದ್ರೆ ಸಾವಿರಾರು
అదేవిధంగా మల్లైపల్లిలో కల్లారా చూశాను కాబట్టే చెప్తున్నా. అంత ఫాస్ట్, అంత యాంగ్రీ బుల్ అని చెప్పచ్చు. అంత జనాల్ని చూస్తే కసిగా ఇంకా జనాలు తొక్కాలనే మైండ్ సెట్లోనే వస్తుంది అది పండగల్లో. అది రన్నింగ్ వెళ్తా ఉందని అంటే ఇక్కడ ఒక అడుగేస్తే ఇంకొక బార్లో ఇంకో అడుగేస్తుంది.
ಆದ್ರೆ ಆನೆ ಹಿಂತಿರುಗಿ
ఇంకొక అసలు మీరు మీకు వీడియోలు చూపిస్తా, నేను నా దగ్గర వీడియోలు ఉన్నాయి, ఆ వీడియోలు ఇక్కడ పెడతా చూడండి. ఆ వీడియోలు
వచ్చేసినాడు.
చూస్తే మీకు అర్థమవుతుంది అది ఎంత యాంగ్రీ ఉంటుంది దాంట్లో అని. ఇక్కడ మన జల్లికట్టుల్లో, మన పండగల్లో, మన పశువుల పండగల్లో జరిగేదానికన్నా దాని హంగామా చూడాలి అని అంటే నేను ఇంకో వీడియో చూపిస్తా. దాని హంగామా చూడాలి అని అంటే మొన్న రీసెంట్గా ఒక 4 రోజులు కాల హోసూరు అనుకుంటా, హోసూరులో జరిగిన పండగ వీడియో ఉంది నా దగ్గర. మన ఫ్యాన్స్ వేరే వాళ్ళు పంపించారు నాకు, మన ఫాలోవర్స్. సో ఆ ఫాలోవర్స్ పంపించిన వీడియో నేను ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడండి.
వచ్చేసినాడు.
వాళ్ళు అక్కడ చంద్రగిరి రాయుడు ఎన్టీఆర్ బుల్స్ అని చెప్తా ఉంటే హోసూరులో చెప్పాలి అంటే ఆ వాల్యూ, ఇక్కడ ఉన్న వాల్యూని ఇంతవరకు తీసుకెళ్లే వ్యక్తులు వాళ్ళు.
నిజమా కాదా చెప్పండి. మన జల్లికట్టులో మనం ఒక చిన్న పేరు చెప్పి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎన్టీఆర్ బుల్స్ అంటే మన లోకల్ అందరికీ తెలుసు. అదే ఎన్టీఆర్ బుల్స్, అదే వైల్డ్ బుల్స్, అదే వైల్డ్ బాయ్స్ అని కూడా చెప్తా నేను. ఎందుకంటే ఆ గ్యాంగ్ వేరు, మళ్ళీ ఆ గ్యాంగ్ ఉన్న సపరేట్ ఫ్యాన్ బేస్ వేరు. ఆ ఎద్దులకి ఇంకా ఆ ఎద్దులు వెనకాల వచ్చే ఆ ఫ్యాన్స్ కానీ ఆ వాల్యూవే వేరు. ఇంకా ఇంత వాల్యూ మన లోకల్లో మనం అందరం చూసుంటాం, కానీ ఆ వాల్యూని బయట ఊరికి వెళ్ళి చూపించిన ఒకే ఒక్క వ్యక్తి గౌతమ్ అన్న, రాయుడు అన్న. మొన్న రీసెంట్గా ఒక పండక్కి పోయి ఆ కర్రెద్దుని వేశారు. అది అక్కడ తొక్కుతా ఉంటే జనాల్ని తొక్కి జనాల్లో వెళ్తా ఉంటే అక్కడ కూడా సరే పక్క ఊరికి వెళ్ళినారు కదా, అక్కడైనా సరే వేరే జెండాలు కడదాం అనే మైండ్ సెట్ కూడా లేదు వాళ్ళకి. అక్కడ కట్టింది కూడా ఎన్టీఆర్ అన్న ఫోటోలు, ఎన్టీఆర్ అన్న బ్యానర్లే కట్టినారు. అక్కడ కూడా వైల్డ్ బుల్స్ అని చెప్పి ఆ బ్రాండ్ క్రియేట్ చేశారు హోసూరులో కూడా. నాకు తెలిసి ఎవరు కానీ క్రియేట్ చేస్తుండ్రు. హోసూరులో ఉన్న వ్యక్తులు ఎలా అంటే వాళ్ళ సొంతంగా వాళ్ళ ఓన్ బ్రాండ్ క్రియేట్ చేయాలనుకుంటారు. కానీ ఎన్టీఆర్ అన్న ఒకే ఒక్క బ్రాండ్ క్రియేట్ చేసిన వ్యక్తుల్లో వీళ్ళు. అది కూడా మన జల్లికట్టులో కామన్గా అందరికీ తెలుసు. కానీ అలాంటి జల్లికట్టుని ఒక చంద్రగిరి అనే పదాన్ని హోసూరు దాకా తీసుకెళ్లిన వ్యక్తుల్లో వీళ్ళు. మొన్న ఒక పండగలో వాళ్ళ పేరు అనౌన్స్ చేస్తా ఉంటే చంద్రగిరి రాయుడు ఎన్టీఆర్ బుల్స్ వైల్డ్ బుల్స్ అని చెప్తా ఉంటే ఆ హోసూరులో వాళ్ళు ఒక లోకల్గా ఉన్న మనకి ఒక ఫీల్ ఉంది కదా. ఎలా అంటే అరే మన లోకల్ ఎద్దులు ఒక ఊర్లో పోయి మన ఎద్దుల పేర్లు చెప్తున్నారు, మన ఎన్టీఆర్ పేరు చెప్తున్నారంటే అసలు నాకైతే ఒక మంచి ఫీల్ కలిగింది. మీకు ఆ ఫీల్ కలిగిందో లేదో నాకు తెలియదు, కానీ నాకు కలిగింది కాబట్టి నేను చెప్తా ఉన్నా అది. సో ఇది కంప్లీట్గా ఈ వీడియో. దీంట్లో ఏదైనా తప్పులు కానీ చెప్పుంటే నన్ను అందరూ ఎక్స్క్యూజ్ చేయండి. ఇంకపోతే గౌతమ్ అన్న కానీ ఈ వీడియో కానీ చూస్తే అన్న ప్లీజ్ ఒక్క ఆ కర్రిద్దులో ఒక్క గుడ్ పాయింట్ అనేది కింద ఒక మంచి పాయింట్, కర్రిద్దులో ఒక మంచి పాయింట్ కింద కామెంట్ అయితే చేయన్న అంతే. లేదు అని అంటే రాయుడు అన్న వాళ్ళు కానీ ఆ ఫ్యాన్స్కి దాని గురించి అంతగా ఇంకేదైనా తెలుసుంటే ఆ కర్రెద్దు గురించి ఒక పాయింట్ అయింది. కర్రెద్దులో మైనస్ పాయింట్ చెప్తా అన్నా కదా, పండగలో సగం వరకు వచ్చి తిరుక్కొని వెళ్ళిపోయింది. అంటే వాళ్ళకి వాళ్ళ ఊర్లో అది 4 రోడ్లు కలుస్తుంది, అక్కడ సగం వరకు వచ్చి సగం నుంచి అది వెళ్ళిపోయింది. మళ్ళీ వాళ్ళు దాన్ని పిలుచుకొని వచ్చి మళ్ళీ రెండోసారి సెకండ్ రౌండ్ చేశారు వాళ్ళ ఊర్లోనే. అదొకటి. నెక్స్ట్ అది పండగలో వస్తుంది అని అంటే కర్రెద్దు చానంబట్లలో చూస్తేనే దాని పండగ. జనాలు ఎంతమంది ఉంటే అంతమందిని తొక్కుంటూ వచ్చేదే కర్రెద్దు.
ಬೀದಿಯಲ್ಲಿ ಆನೆ ಹೋಗ್ತಾ ಇದ್ರೆ
ఈ మిగతా ఉన్నాయి మూడెద్దులు, ఆ మూడెద్దులు ఏంటంటే ఇంకా ఫ్లోలో ఒక లైన్ మీద వచ్చేస్తాయి. కానీ కర్రెద్దు ఎలా కాదు, అది వస్తూ ఉందంటే దాని యాక్షన్ దాని మూమెంట్స్ అనేది వేరుంటది.
కర్రెద్దు గురించి. కర్రెద్దు గురించి కంప్లీట్ వీడియో కావాలంటే ఆ రాయుడు ఎన్టీఆర్ బుల్స్ అని చెప్పి ఇన్స్టా పేజెస్ ఉన్నాయి. ఆ పేజెస్లో వెళ్ళి మీరు చూడొచ్చు. ఆ కర్రెద్దు గురించి కానీ, ఇంకపోతే మిగతా మూడెద్దుల గురించి కానీ అంత ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటారు అన్న వాళ్ళు. కంప్లీట్గా చూడండి. ఇది ఈరోజు వీడియో. దీంట్లో ఏదైనా అటు ఇటు తప్పులు మాట్లాడితే సారీ ఎద్దులు గల ఓనర్లకి, అదేవిధంగా గౌతమ్ అన్నకి. కానీ నా హోప్ ఈ వీడియోకి మాత్రం ఖచ్చితంగా ఒక 150 లైక్స్ అయితే వస్తాయని. ఎందుకనంటే ఎన్టీఆర్ని అభిమానించే ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని నాకైతే అనిపిస్తుంది. నా వీడియోకి నేనే లైక్ చేసుకుంటా ఫస్ట్ <laughs> అది. సో ప్రతి ఒక్కరు ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి ఎద్దులతో మీ ముందుకైతే వస్తా ఉంటా. బాయ్.